Hi hello అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? చూసారా, ఎంగేజ్మెంట్ది అయిపోయింది, మెహందీది అయిపోయింది, ఇప్పుడు గాజులు వేయించుకుంటున్నాం చూడండి. అందరూ గాజులు చక్కగా కూర్చొని అందరం కలిసి వేయించుకుంటాం అన్నాం. పాతకాలంలో అయితే మనకి ఇంటికి వచ్చి చక్కగా అందరూ ఎంతో మంది చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి గాజులు వేయించుకు చుట్టాలందరూ 10 రోజుల ముందే వచ్చేసేవాళ్ళు. అందరు కలిసి ఇలా గాజులు వేయించుకునేవాళ్ళు కదా. అందుకని అదే బాగుంటుందని చెప్పి నేను మా మరిది గారిని అడిగాను అనమాట, గాజులు వేసేవాళ్ళు ఎవరైనా ఉంటే పిలిపించండి, చక్కగా అందరం వేయించుకుంటే బాగుంటుంది అని. ఆయన పాపం కష్టపడి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా పిలిపించారు. మాకు మా అమ్మాయి పెళ్ళైనప్పుడు అలా దొరకలేదండి. మాది సిటీలో కదా, బెంగళూరులో అంటే అలా ఇంటికి వచ్చి వేయటం అలాంటి ఉండదు. అందుకే షాప్కి వెళ్ళి మామూలుగా తీసుకొచ్చి అందరికి ఇచ్చామన్నమాట. కానీ ఇక్కడ దొరుకుతారేమో ట్రై చేయమంటే మా మరిది గారు ట్రై చేశారు, చక్కగా ఇంటికే వచ్చారు చూడండి. ఒక బండి బండే తీసుకొచ్చేసారు. బండి తీసుకొచ్చి వాళ్ళు అపార్ట్మెంట్లో కిందే పెట్టుకొని మొత్తం పైకి మోసుకొచ్చారంట పాపం చూడండి. అన్నీ పైదాకా మోసుకొచ్చి అందరికీ వేస్తూ ఉన్నారు గాజులు. ఎప్పుడైనా ఇలాగా పెళ్ళి అంటేనే ఇలా గాజులు వేయించుకుంటేనే ఆ సందడే సందడండి. మన పాతకాలం గుర్తొస్తుంది కదా. మాకు మా ఊళ్ళో గాజుల తాత ఒక ఆయన ఉండేవాడు. వచ్చి చక్కగా పెళ్ళిళ్ళు అంటే చాలు వచ్చేసి అందరికీ ఇలాగే తొడిగేవాడు అనమాట. ఎప్పుడైనా పెళ్ళికి అలా తొడిగించుకుంటేనే, లేదంటే ఊరక గాజులు కొనుక్కొని మనం వేసుకుంటే అదేముంది, పెళ్ళి అన్నప్పుడు ఇలా తొడిగించుకొని ఇలా వేసుకుంటేనే కదా. మాకైతే ఆ గాజుల తాత వచ్చి చక్కగా గాజులు అందరికీ వేసినాక ఆయన కాళ్ళకు నమస్కారం చేసేవాళ్ళం. ఆయన ఆశీర్వదించేవాడు, చక్కగా పిల్ల పాపలతో బాగుండాలి, తొందరలో పిల్లలు కనాలి అని చక్కగా. ఆయన అయితే ఇప్పుడు లేరు. ఇది అందులో సిటీలో ఇప్పుడు ఇలాంటివన్నీ పోతున్నాయండి, ఇలాంటి సంప్రదాయాలన్నీ ఇప్పుడు ఏమి ఉండలేదు, అన్నీ పోతున్నాయి. కానీ మాకు ఇంకా ఆ పాతకాలం ముచ్చట అది కావాలనిపించి అందుకని చెప్పి మా మరిది గారికి చెప్పి పిలిపించామన్నమాట. బాగుంటుంది కదా ఇలా వేయించుకుంటే, మీకు కూడా ఇలాంటివి నచ్చుతాయి కదా. వీలైనంతవరకు ఇలా ట్రై చేయండి. నిజంగా పెళ్ళి సందడంటే అదే కదా. చూడండి, నేను వచ్చి నేను కూడా వేయించుకున్నాను. ఇప్పుడు లోపల గాజులు దానికి వేరే ఉన్నాయి, అయినా కూడా పెళ్ళి అనేసరికి మళ్ళీ అప్పుడు వేయించుకుంటేనే ఆ సందడి ఆ హడావుడి ఎంత బాగుంటుంది కదా. చక్కగా మరుసటి రోజు పెళ్ళికి ఏం చీర కట్టుకుంటున్నామో దానికి తగ్గట్లు మ్యాచింగ్ చూసుకొని అన్నీ ఎతుక్కొని మేమే సెలెక్ట్ చేసుకున్నాం. అందరం చుట్టూ కూర్చొని కూర్చొని చక్కగా వేయించుకుంటా ఉన్నాం చూడండి. వాళ్ళు కూడా పాపం వచ్చిన వాళ్ళు ఎంత ఓర్పుగా చక్కగా వేస్తూ ఉన్నారు. చాలా గాజులు తీసుకొచ్చారండి, ఒక బండి గాజులు తీసుకొచ్చి కింద బండి అంతా కింద పెట్టేసి పైకి అన్నీ మోసుకొచ్చేసారు. చాలా మంచి కలర్స్, మంచి డిజైన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా వేయించుకుంటే నిజంగా ఖుషీనే పాత రోజులు గుర్తొస్తూ ఉంటాయి కదా. మేము చిన్న పిల్లలప్పుడు మా ఇంట్లో ఇట్లా మా ఇంట్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు అవుతున్నప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళు ఇవి కూడా చూస్తూ ఉండేవాళ్ళం. చూస్తూ అప్పుడు చిన్న పిల్లలం కదా, మాకు ఇవన్నీ ఊరికే చూడటం తప్పితే మాకు తెలిసేది కాదు కదా. మా పెళ్ళిళ్ళప్పుడు మాత్రం మేమందరం వేయించుకునే వాళ్ళం, చుట్టుపక్కల అందరికీ వేయించి చాలా బాగుండేది.
అందుకే అదే గుర్తుకొచ్చిందనమాట. అలా కావాలనే ఇలా పిలిపించి వేయించుకుంటా ఉన్నాం చూడండి. చక్కగా చేతులు నిండుగా గాజులు వేసుకుంటే ఎలాగైనా మీకు ఎన్ని బంగారపు గాజులు ఉన్నా ఏమున్నా అండి, మట్టి గాజులు ఉంటే ఆ కళే వేరు కదా. ఏ విడప్పుడు వేసుకున్నా వేసుకోకపోయినా ఇలా ఫంక్షన్లప్పుడు మాత్రం మట్టి గాజులు వేసుకుంటే ఆ మధ్యలో బంగారపు గాజులు వేసుకున్నా కూడా ఎట్లయినా మట్టి గాజులకి వాటికి వచ్చినంత కళ బంగారపు గాజులకు రాదండి. చూడండి నిండుగా ఎలా ఏం చేసుకున్నాను, ఫుల్ మొత్తం. అదిగో చూడండి బాగున్నాయి కదా. తర్వాత 1 by 1 నన్ను చూసి అందరూ వేయించుకుంటా ఉన్నారు. ఈయన మా మరిది గారి ఆఫీస్లో పనిచేసేవాళ్ళ, బ్యాంక్లో పనిచేసే అసిస్టెంట్ మేనేజర్ గారు అనమాట వచ్చారు. వాళ్ళకు కూడా కూర్చోబెట్టి వేపిస్తున్నాం. మరి వాళ్ళకి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ మేము మాత్రం కూర్చోబెట్టి వేపిస్తూ ఉన్నాం. ఆ పాపని ఆశీర్వదించడానికి ముందు రోజు వచ్చారు. చూసారా గాజులు, చూసారా ఎన్ని రకాలు ఎన్ని ఉన్నాయో చూడండి చూడండి. చాలా చాలా బాగున్నాయి కదా. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎవరి కలర్కి ఎవరి సైజుకి తగ్గట్లుగా అన్నీ ఉన్నాయండి. అన్ని సైజులు ఉన్నాయి. నాకు కావాలి ఆ సైజు కావాలి, నాకు ఈ సైజు కావాలి, అందరూ కావాలని సెలెక్ట్ చేసుకుంటున్నారు. చేతులకు వేసుకునేవి కాక ఎక్స్ట్రా కూడా ప్యాక్ చేయించుకొని తీసుకెళ్తున్నారు. అంత బాగున్నాయి అన్నమాట. చూస్తుంటే వదలబుద్ధి కాలేదు. నెక్స్ట్ ఇంకో చీరకు మ్యాచింగ్, ఇంకో చీరకు మ్యాచింగ్ అని కావాలని చూడండి ఎన్ని రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇంకా కొన్ని కింద బండిలోనే ఉన్నాయి, ఇంకా కావాలంటే అవి కూడా తీసుకొస్తాం అంటున్నారు. తర్వాత తీసుకొచ్చారు కూడా అవి. చూడండి చూపిస్తూ ఉన్నారు. ఏ సైజులు అడిగిన వాళ్ళకి ఏ సైజు అడిగితే అవి చూపిస్తూ ఉన్నారు. నిండుగా ఎంత బాగున్నాయి చూడండి. వీటి కింద నిజంగా బంగారపు గాజులు ఏం పనికి వస్తాయండి. ఫంక్షన్లోనే ఇలా వేసుకుంటే అది ఆ కళే వేరండి అసలు నిజంగా. ఎంత బాగున్నాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి కదా. మీకు కూడా ఇష్టమైనవి కదా. డిజైన్లు రకరకాల డిజైన్లు కూడా, అన్ని డిజైన్లు ఏంటి, కలర్స్ ఏంటి, వీళ్ళ దగ్గర మాత్రం చాలా కలర్స్ చాలా కలెక్షన్ ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు ఎంత బంగారపు గాజులు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కూడా ఈ గాజులు చూసేసరికి ఊరుకోలేరు. అందులో ఆడవాళ్ళకి అసలు ఎంతైనా కానీ మట్టి గాజులు చూడంగానే ఆహా ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. అన్నీ చూస్తుంటే ఈ కావాలి అవి కావాలి అన్నీ అనిపిస్తుంది. మనకి చీరలు ఎంత ముఖ్యమో ప్రతి చీరకి మ్యాచింగ్. ఇంట్లో అంత గాజులే నిండిపోతూ ఉంటాయి. ఒక్కోసారి మనకి కరెక్ట్గా మ్యాచింగ్ దొరకను కూడా దొరకవు, మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకుంటా ఉంటాం. ఇక్కడ నుండి మా పెళ్లి కూతురికి వాళ్ళ డాడీ వాళ్ళ బ్యాంకు వాళ్ళు అనమాట, వాళ్ళ అసిస్టెంట్ మేనేజర్ గారు అనమాట వచ్చారు. ఆ పాపకి గిఫ్ట్ ఇస్తున్నారనమాట. గిఫ్ట్ ఇచ్చి ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళు కూడా గాజులు వేయించుకున్నారు కదా. ఇప్పుడు పాపని అంటే పొద్దునపూట పెళ్లి కూతురుని చేసేటప్పుడు వాళ్ళు రాలేకపోయారు, అంటే వాళ్ళకి ఆఫీసులు ఉంటాయి కదా. అందుకని ఈవినింగ్ వచ్చి ఒకసారి గాజులు వేయించుకొని చక్కగా పాపకి శారీ గిఫ్ట్ ఇచ్చి ఆశీర్వదిస్తున్నారు. పెళ్ళికి ముందు ఇలాంటి ఫంక్షన్లు గాజులు వేయించుకోవటం ఇలాంటివి కూడా చాలా బాగుంటుంది కదండి. అది ఒక మంచి ఎక్స్పీరియన్స్, మంచి అసలు ఇంట్లోనే ఒక పాజిటివ్ వే వస్తుంది కదా. చూడండి, అంతా గాజులు గలగలలాడించుకుంటూ చక్కగా చాలా చాలా బాగున్నాయి. అందరూ నెక్స్ట్ డేనే పెళ్ళి, నెక్స్ట్ డే కాబట్టి అందరూ వాళ్ళకి శారీస్కి మ్యాచింగ్ ఏమేమి ఉన్నాయో చూసుకొని తీసుకుంటా ఉన్నారు. కొందరైతే ప్యాక్ చేయించుకొని తీసుకెళ్తున్నారు, కొందరు వేయించుకొని కూడా ఇంకా ఎక్స్ట్రా కూడా ప్యాక్ చేయించుకుంటున్నారు. అంతే, వాటిని చూస్తే మనకి ఆడవాళ్ళకి ఏంటంటే చీరలు ఎంత ఇంట్రెస్టో ఇలా గాజులు కూడా ఇవి కూడా అంత ఇంట్రెస్ట్. అంటే ఈ రోజులో మీరు ఎంత ఫాస్ట్ అయినా ఏదైనా సరే చీరలకి మ్యాచింగ్ కావాలని ప్రతి ఒక్కళ్ళు షాప్కి వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టి తీసుకుంటా ఉన్నారు. చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళు సెలెక్ట్ చేసుకునే బిజీలో పడిపోయారు. చూడండి, యువతల మా చెల్లెళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సిన కలర్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. బిజీ బిజీగా ఒకరితో ఒకరు సంబంధం లేనట్లుగా ఎవరికి నచ్చినవి వాళ్ళు చూసేసుకుంటా ఉన్నారు. నేను చక్కగా రెండు చేతులకి వేయించేసుకొని మళ్ళీ వీడియో తీసుకోవటానికి మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. చూడండి, మా చెల్లెలు వాళ్ళు తోడుకోళ్ళు వాళ్ళు కూడా చక్కగా వేయించుకుంటున్నారు. చూడండి, అది తీసుకెళ్ళే కంటే కూడా వేయించుకుంటేనే ఎట్లయినా బాగుంటుంది కదా. అందరు చుట్టూ కూర్చొని అందరు చేతులకి వేయించుకుంటా ఉంటే ఆ కళే వేరు. గాజులు వేయించుకోవటం అయిపోయిన తర్వాత అందరూ చక్కగా భోంచేసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ పొద్దున్నే పెళ్ళి కదా, మేమందరం అక్కడే ఉండిపోయాం అనమాట. అక్కడే ఉండి ఇంకా పెళ్ళికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాం. ఇవి చూడండి, పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ అంటే మా చెల్లెలు వచ్చింది, తను వేయించుకుంటుంది. తను అసలు బంగారు పొయ్యి ఎక్కువ వేస్తుంది. ఇవన్నీ చూసేసరికి తనకు కూడా వేసుకోవాలనిపించింది అనమాట. అందుకని తను కూడా ఇంకో మా చెల్లెళ్ళు వాళ్ళందరూ కూడా సెలెక్ట్ చేసుకుంటారు. మా అన్నయ్య కూతురు, మా చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన సెలెక్షన్ చేసుకుంటూ ఉన్నారు. ఏమేం కలర్స్ కావాలి. నిజంగా చీరలు ఎంత సేవ్ చేస్తాం, గాజులు కూడా అంత సేవ్ చేస్తాం కదా. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులు షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాడు సబ్స్క్రైబ్ చేసుకుని ముందు ముందు ఇంకా ఇలాంటి వీడియోలు చాలా చాలా మీరు చూడగలుగుతారు. బాయ్.